V News Telangana news కి స్వాగతం. కోల్కతాలో మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ శనివారం ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు 24 గంటలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ వైద్య సేవలు నిలిపివేయాలని Indian medical association INA పిలుపునివ్వడంతో అల్లూరి జిల్లా రంపచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో 24 గంటల పాటు వైద్య సేవలు నిలిపివేశారు. ఇక కోల్కతాలో మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రంపచోడవరం ఆసుపత్రి నుండి ర్యాలీగా వెళ్లి ప్లకార్డ్స్ తో స్థానిక అంబేద్కర్ సెంటర్ వరకు వెళ్లి నిరసన తెలిపారు.
We want justice. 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 No duty. No safety. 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 ఆడబిడ్డలపై అఘాయిత్యాలను
నేను తీసాను, వీడియో కూడా తీస్తున్నాను.
Second year PG Moita గారి ఆమెనే దారుణంగా రేప్ చేసి హత్య చేశారు డ్యూటీలో ఉండంగా విశ్రాంతి సమయంలో. ఇలాంటి చర్యలు దేశం మొత్తం పునరావృతం అవుతూనే ఉన్నాయి ఎంత చేసినా కానీ. ఎందుకంటే డాక్టర్లు ఎప్పుడు రక్షకులే కానీ భక్షకులు కాదు. డాక్టర్లు ఎప్పుడూ కూడా ఎవరి మీద నెగటివ్ థాట్స్ అనేవి పెట్టుకోరు. ఎవరినైనా రక్షించాలన్న ఉద్దేశం స్టాఫ్కి కానీ అందరికీ కూడా సిబ్బంది కానీ నర్సులు కానీ వీళ్ళందరూ కూడా అందరూ ఎంతో కష్టించి పనిచేస్తూనే ఉంటారు. ఈ యొక్క ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి పరిస్థితులు జరగకుండా ప్రభుత్వమే దీనికి రక్షణ కల్పించాలి. అలాంటి వారిని త్వరితంగా నేరస్తులుగా వారిని సిబిఐ దర్యాప్తు చేస్తూనే ఉంది. వాళ్ళని ఇంకా త్వరితంగా చేసి అలాంటి వాళ్ళని శిక్షించి ప్రతి ఒక్క హాస్పిటల్లో అవుట్ పోస్ట్ అనేది పెట్టాలి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా అవుట్ పోస్ట్ ఉంటే ఏంటంటే ఏ కేసైనా డీల్ చేయొచ్చు. ప్రజలకు కూడా రక్షణగా చేస్తే దానికి ప్రజలు కూడా మంచిగా స్పందించి వాళ్ళకు కూడా మేము చాలా వీలైనంత వరకు మంచిగా న్యాయం చేస్తామని, ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా మేమంతా దాన్ని డిమాండ్ చేస్తున్నాము. దానికోసమే మేము ఇదంతా చేస్తున్నాము. వైద్యులు.